కోనసీమ కైలాసనాథుడు కొలువై ముక్తిని ప్రసాదించే ముక్తిసీమ. ఏకాదశరుద్రులు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమలో కొలువై ఉన్నారు. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అని రుద్ర నమకంలో చెప్పబడింది. ఈ ప్రకారంగా శివుడు కోనసీమలో విశ్వేశ్వరుడుగా, మహాదేవుడుగా, త్రయంబకుడుగా, త్రిపురాంతకుడుగా, త్రికాగ్ని కాలుడుగా, కాలాగ్ని రుద్రుడుగా, నీలకంఠుడుగా, మృత్యుంజయుడుగా, సర్వేశ్వరుడుగా, సదాశివుడుగా, శ్రీమన్ మహాదేవుడుగా కొలువై ఉన్నారు. ఈ ఏకాదశరుద్రులు ప్రతి సంవత్సరం జగ్గన్న తోటలో జరిగే ప్రభల తీర్థంలో సమావేశమవుతారు. ఈ ఏకాదశ రుద్రులను ఒకే చోట చూడడం చాలా మంచిదని ఈ ప్రభల తీర్థానికి వేల కొలది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఏకాదశ రుద్రులలో మొదటివారు విశ్వేశ్వర రుద్రుడు. వ్యాఘ్రేశ్వరం. ఈ ఊరికి వ్యాఘ్రేశ్వరం అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వకాలంలో ఒక బ్రాహ్మణోత్తముడు మహాశివభక్తుడు. అతను వ్యాఘ్రాన్ని అంటే పులిని శివునిగా భావించి బిల్వపత్రాలతో అర్చన చేయటం వల్ల ఆ పులి శివలింగ రూపాన్ని పొందిందని కథనం ఉంది. వ్యాఘ్రం శివునిగా అవతరించుటచే వ్యాఘ్రేశ్వర స్వామి అని పిలువబడెను. ఈ విధంగా వ్యాఘ్రేశ్వరం అనే పేరు వచ్చినది. ఈ వ్యాఘ్రేశ్వరం అమలాపురానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఏకాదశ రుద్రులలో రెండవది మహాదేవ రుద్రుడు. కే పెదపూడి గ్రామంలో శ్రీ పార్వతీ సమేత మేనకేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం. పూర్వకాలంలో విశ్వామిత్రునికి తపభంగం కలిగించి మేనక తిరిగి స్వర్గానికి బయలుదేరే సమయంలో తిరిగి వెళ్ళలేకపోయింది. అప్పుడు మహాశివుని ప్రార్థించగా శివుడు ఆమెకు ఒక శివలింగాన్ని ఇచ్చి అక్కడ ప్రతిష్ఠించమని చెప్తారు. మేనక శివలింగాన్ని కృష్ణరాయుడు పెదపూడి అనగా కే పెదపూడి గ్రామంలో ప్రతిష్ఠించి స్వర్గానికి వెళ్ళిందని చెబుతారు. ఇక్కడ శివలింగం మేనకతో ప్రతిష్ఠింపబడడం వల్ల మేనకేశ్వర స్వామిగా పిలుస్తారు. ఈ కే పెదపూడి గ్రామం ముందు మనం దర్శించుకున్న వ్యాఘ్రేశ్వర స్వామి దేవాలయానికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏకాదశ రుద్రుల్లో మూడవది త్రయంబకేశ్వరుడు. ఇరుసుమండ గ్రామం. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఆనంద రామేశ్వర స్వామిగా ఇక్కడ దర్శనమిస్తారు. ఈ కథనం ప్రకారం రావణుని సంహరించిన తర్వాత శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై పుష్పక విమానంలో అయోధ్యకు వెళ్తుండగా మార్గం మధ్యలో ఇరుసుమండ వద్ద వారి పుష్పక విమానం కదలకుండా నిలిచిపోవడం అప్పుడు శ్రీరామచంద్రుడు శివుని ప్రార్థించి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారని కథనం ఉంది. అప్పుడు వారి పుష్పక విమానం ముందుకు కదిలిందని, వారు ఆనందభరితులై ముందుకు వెళ్ళారని ప్రతీతి. రామునిచే ప్రతిష్ఠింపబడింది కావున రామేశ్వరుడని, అందరికీ ఆనందదాయకం అవడం వలన ఆనంద రామేశ్వరుడని పిలువబడెను. ఈ ఇరుసుమండ గ్రామం ముందు దర్శించుకున్న కే పెదపూడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఏకాదశ రుద్రులలో నాలుగవ వారు త్రిపురాంతక రుద్రుడు. వక్కలంక గ్రామం శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం తారకాసురుని పుత్రులు ముగ్గురు 3 పురములుగా మారి త్రిపురాసురులుగా పేరొందారు. దేవతలందరూ త్రిపురాసురులను సంహరింపమని పరమశివుని ప్రార్థించగా వారిని శివుడు సంహరించి వక్కలంక గ్రామంలో శివలింగ రూపంలో ఆవిర్భావం చెందినని కథనం ఉంది. అప్పుడు ఆ గ్రామపు బ్రాహ్మణోత్తములచే శివలింగం ప్రతిష్ఠింపబడి విశ్వేశ్వరునిగా పిలువబడెను. ఈ వక్కలంక గ్రామం ముందు మనం దర్శించుకున్న ఇరుసుమండ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏకాదశ రుద్రులలో ఐదవ వారు త్రికాగ్నికాల రుద్రుడు. నేదునూరు గ్రామం సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి వారి రూపంలో దర్శనమిస్తారు. 3 అగ్నులయందు హోమం చేసిన ద్రవ్యములను స్వీకరించి శివుడు లింగ రూపమును పొందుటచే త్రికాగ్నికాలునిగా పిలువబడి అగస్త్య మహర్షిచే నేదునూరు గ్రామంలో ఈ శివలింగం ప్రతిష్ఠింపబడింది. శ్రీ ఉమా చెన్న మల్లేశ్వర స్వామిగా సర్వజనులచే కొలవబడుచున్నారు. ఈ నేదునూరు గ్రామం ముందు మనం దర్శించుకున్న వక్కలంక గ్రామానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఏకాదశ రుద్రులలో ఆరవ వారు కాలాగ్ని రుద్రుడు. ముక్కామల గ్రామంలో బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రాఘవేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం అగస్త్య మహాముని అయోధ్యకు చేరుకున్న రామునితో ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారని, కాలాగ్నిరుద్రుడు శ్రీరామునకు దివ్యాస్త్రాలను ఖడ్గమును ప్రసాదించారని ప్రతీతి. రాఘవునిచే ప్రతిష్ఠింపబడటం వల్ల రాఘవేశ్వర స్వామిగా పిలువబడెను. అంతేకాదు, పాండవ వనవాస కాలంలో శివుడు అర్జున్ని పరీక్షించాలని కిరాతని వేషంలో అర్జున్ని ధైర్య పరాక్రమాలను చూచి పాశుపతాస్త్రం ప్రసాదించినని, ఆయనే ఈ కాలాగ్ని రుద్రుడని ఇంకొక కథనం కూడా కలదు. ఈ గ్రామం ముందు మనం దర్శించుకున్న నేదునూరు గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏకాదశ రుద్రులలో ఏడవ వారు నీలకంఠ రుద్రుడు. మొసలపల్లి గ్రామం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అనంత భోగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనంలో వెలువడిన విషవాయువులను ఎవరికీ హాని కలిగించకూడదని శివుడు తన కంఠంనందు నిక్షిప్తం చేసుకుని నీలకంఠుడైనాడు. ఆ గర్లకంఠుడే మొసలిపల్లి గ్రామమునందు లింగరూపమున ఆవిర్భవించెను. తనను కొలిచిన వారికి అనంత భోగాలను అందించేవాడు. అనేక భోగులను అంటే పాపులను ఆభరణముగా ధరించినవాడు ఆగడం వల్ల అనంత భోగేశ్వర స్వామిగా పిలుస్తారు. ఈ గ్రామం ముందు మనం దర్శించుకున్న ముక్కాముల గ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏకాదశ రుద్రుల్లో 8వ వారు మృత్యుంజయ రుద్రుడు. పాలగుమ్మి గ్రామం. శ్యామలాంబ సమేత శ్రీ చెన్న మల్లేశ్వర స్వామి వారుగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం శివుడు అర్ధాయుష్కుడైన మార్కండేయుని మృత్యుముఖం నుండి రక్షించి యముని జయించి మృత్యుంజయుడు అయ్యెను. ఈ మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి గ్రామమునందు లింగరూపమున ఆవిర్భవించి చెన్నమల్లేశ్వర స్వామిగా పిలువబడెను. ఈ పాలగుమ్మి దేవస్థానం ముందు చెప్పుకున్న మొసలిపల్లి గ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏకాదశ రుద్రులలో 9వ వారు సర్వేశ్వర రుద్రుడు. గంగలకుర్రు గ్రామం, గంగలకుర్రు అగ్రహారం అని అంటారు. ఉమాపార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం దక్షుని యజ్ఞంలో సతీదేవి తన తండ్రి చేసిన అవమానాన్ని భరించలేక తన కాలితో నేలపై వ్రాయటం వల్ల ఏర్పడిన అగ్నిజ్వాలలందు కాలి బూడిద అయినప్పుడు శివుడు ఆగ్రహించి ఉగ్రరూపుడై నృత్యం చేసి తన జటాజూటములో ఒక జటను తీసి నేలపై కొట్టడం వల్ల శివాంశ సంభూతుడైన వీరభద్రుడు జన్మించెను. అప్పుడు వీరభద్రుడు దక్షయజ్ఞమును ధ్వంసం చేసెను. ఉగ్రరూపుడైన శివుడు వీరేశ్వర స్వామిగా లింగరూపమున గంగలకుర్రు అగ్రహారమునందు వేద పండితులైన బ్రాహ్మణోత్తముల చేత ప్రతిష్ఠింపబడెను. ఈ గంగలకుర్రు అగ్రహారం ముందు దర్శించుకున్న పాలగుమ్మికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఏకాదశ రుద్రులలో 10వ వారు సదాశివరుద్రుడు. గంగలకుర్రు గ్రామం. సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామిగా ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణులు తమలో ఎవరు గొప్ప అని వాదనకు దిగి శివుని వద్దకు వచ్చారు. అప్పుడు శివుడు ఆద్యంతములు లేని లింగ రూపమును ధరించి బ్రహ్మను తన శిరస్సును, విష్ణువుని తన పాదములను చూచి రమ్మని పంపెను. విష్ణువు శివుని పాదములను కనుగొనలేక తిరిగి వచ్చి చూడలేకపోయానని చెప్పాను. కానీ బ్రహ్మ మాత్రం శిరస్సును చూశానని, ఒక ఆవుని మొగలి పువ్వుని సాక్ష్యం తెచ్చుకుని తాను చూశానని చెప్పాను. శివునికి ఆగ్రహం వచ్చి బ్రహ్మకు పూజా పురస్కారాలు లేకుండా శపించి విష్ణువే అగ్రగణ్యుడు అని చెప్పాను. ఆ లింగధారి అయిన సదాశివుడు గంగలకుర్రు గ్రామంలో వేద పండితులైన బ్రాహ్మణోత్తములచే ప్రతిష్ఠింపబడెను. ఈ గంగలకుర్రు గ్రామం ముందు మనం దర్శించుకున్న గంగలకుర్రు అగ్రహారానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏకాదశ రుద్రులలో 11వ వారు శ్రీమన్ మహాదేవరుద్రుడు. పుల్లేటికుర్రు గ్రామం. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అభినవ వ్యాఘ్రేశ్వరుడుగా ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో విష్ణుమూర్తి శివుని సహస్ర కమలాలతో సహస్రనామాలతో పూజించెను. దానికి సంతసించిన మహాదేవుడు విష్ణువుకు సుదర్శన చక్రమును బహుకరించెను. ఆ మహాదేవుడు పుల్లేటికుర్రు గ్రామమునందు లింగరూపమున ఆవిర్భవించెను. పుల్లేటికుర్రు గ్రామానికి పుండరీకపురము అని పూర్వకాలంలో పేరుండెడిది. పుండరీకము అనగా వ్యాఘ్రము అంటే పులి అని అర్థము. వ్యాఘ్రేశ్వరమునందు వ్యాఘ్రేశ్వర స్వామి ఉండుట చేత ఈ గ్రామమునందు శివుడు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి అని పేరుతో పిలువబడెను.
ఈ 11 ఏకాదశ రుద్రులను ఏకకాలంలో అంటే ఒకే రోజు దర్శించిన ఏకరుద్రాభిషేకం చేసిన ఫలం కలుగును అని పురాణగాథ.